Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
కొరిశపాడు మండలం కుర్రవానిపాలెం గ్రామంలో ఈ నెల 14వ తేదీన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ సహకారంతో సర్పంచ్ దశరథరామయ్య ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం జరుగుతుందని కిమ్స్ వైద్య నిపుణులు డాక్టర్ సాయి తేజ శుక్రవారం తెలిపారు. అన్ని వ్యాధులకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మన కుర్రవానిపాలెం గ్రామ డాక్టర్ గారైన డాక్టర్ సాయి తేజ నన్ను 2 రోజుల నాడు కలిసి, మరి మన కుర్రవానిపాలెం గ్రామంలో ఈ అకాల వర్షాలకది రైతులు, పిల్లలు అందరూ కూడా వివిధ రకాల జబ్బులతో ఉన్నారు. అందువల్ల నేను అంటే సాయి తేజ ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ గారిని కలిశాను. వాళ్ళు అట్లయితే కుర్రవానిపాలెం గ్రామంలో ఒక వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని చెప్పారు. అందుకు నన్ను సాయి తేజ గారు అడిగారు, ఇక్కడ కుర్రవానిపాలెం సచివాలయం బాగా ఉన్నది, మీరు సహకరిస్తే ఇక్కడ వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని చెప్పారు. అందుకు నేను సమ్మతించాను. అందువల్ల ఈ కార్యక్రమం సాయి తేజ ఆధ్వర్యంలో జరుగుతున్నది. అట్లానే ఆ డాక్టర్లు కూడా నన్ను సంప్రదించారు. అన్ని రకాల సౌకర్యాలు కల్పిస్తాం మీకు, భోజన వసతులు కానీ, వచ్చిన మండలంలో వచ్చిన వివిధ రకాల అందరికి కూడా అన్ని కూడా సౌకర్యాలు కలిగిస్తానని నేను చెప్పాను. అందుకు గాను ఈ విషయమై నేను మన ఎమ్మెల్యే మరి మంత్రి గారైన గొట్టిపాటి రవికుమార్ గారికి ఫోన్ చేసి చెబితే, ఇది మీరు చేయండి, నేను తర్వాత వస్తాను, మీరు చేయండి, మంచిదేనన్నాడు. అందువల్ల ఈ కార్యక్రమము అంటే ఈ ఒంగోలు కిమ్స్ హాస్పిటల్ వారి సౌజన్యంతో, గొట్టిపాటి రవికుమార్ మంత్రి గారి ఆశీస్సులతో ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున ఈ మెడికల్ క్యాంప్ జరగటం నాకు చాలా ఆనందం ఉంది. అందుకు ఈ గ్రామంలో వాళ్ళు అయితే చుట్టుపక్కల గ్రామంలో వాళ్ళు అందరూ వచ్చి ఈ రకరకాల వైద్యాలు సేవలు ఫ్రీగా చేయించుకొని మేము ఇచ్చే స్వల్ప ఆహారాన్ని తీసుకొని ఈ ప్రోగ్రాం సక్రమంగా జయప్రదం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. అయితే ముఖ్యంగా ఇలాంటి పెద్ద ప్రోగ్రాం పెట్టినందుకు మా ఊరు డాక్టర్ అయిన సాయి తేజ గారికి ఒకసారి హృదయపూర్వకంగా అభినందిస్తామండి.
అందరికీ నమస్కారం అండి. కొరిశపాడు మండలం కుర్రవానిపాలెం గ్రామం గౌరవనీయులైన శ్రీ రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి వర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు మరియు మన గ్రామ సర్పంచ్ అయిన సీనియర్ లాయర్ అయినటువంటి నాదెండ్ల దశరథరామ్ గారి ఆధ్వర్యంలో మన కిమ్స్ హాస్పిటల్ నుంచి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కిమ్స్ హాస్పిటల్ వాళ్ళ నేతృత్వంతో ఈ వైద్య శిబిరం అనేది మనం రేపు ఈ నెల 14వ తారీఖున జరిపించడం జరుగుతుంది. ఈ వైద్య శిబిరం నందు మనము గ్యాస్ ట్రబుల్ కానీ, థైరాయిడ్ కానీ, బీపీ కానీ, షుగర్ కానీ, నరాలు, కీళ్ళు వాటికి సంబంధించి, ఎముకలకు సంబంధించి కానీ, మనం టెస్టులు చేయించి ఉచితంగా మనకి మందులు ఇవ్వటం జరుగుతుంది. సో మన మండలంలోని గ్రామ ప్రజలందరూ ఈ చక్కటి సదవకాశాన్ని వినియోగించుకొని, ఈ వైద్య శిబిరాన్ని చక్కగా వినియోగించుకొని, అందరికీ కోసమని పెడుతున్న ఈ వైద్య శిబిరం అందరూ వచ్చి వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వైద్య శిబిరం నందు మనం ఈసీజీ టెస్టులు మరియు బ్లడ్ టెస్టులు చేసి ఉచితంగా మందులు కూడా మనం ఉచితంగా పంపిణీ చేయబడును. సో మండలంలోని ప్రతి ఒక్క ప్రజలందరూ ఈ చక్కటి వైద్య శిబిరాన్ని వినియోగించుకొని మీరు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. ఈ వైద్య శిబిరం మనకి ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు జరుగును. కావున తమ అందరూ విచ్చేసి మీ అంత ప్రోత్సాహంతో అంతా వైద్యాన్ని కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.